హలో అండి, welcome back to our channel MANA TELUGU HARIVILLU. మన భారతీయ సాంప్రదాయం ప్రకారం ఎన్నో వృక్షాలను మనం పవిత్రంగా పూజిస్తాము. అలాంటి వృక్షాలు ప్రత్యేక పూజలకు అర్హమైనవి. వాటిని మనం దైవంతో సమానంగా పూజిస్తాము. అలాంటి వాటిలో ఎంతో ముఖ్యమైనది, పవిత్రమైనది బిల్వ వృక్షం, అంటే మారేడు చెట్టు. పూర్వకాలం నుండి మారేడు చెట్టు ప్రాచుర్యంలో ఉంది. శివ పూజలో మారేడు దళం ఉంటుంది. ఈ బిల్వ పత్రాలతో పూజించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే శివునికి ఎంతో ఇష్టమైన సోమవారం నాడు మారేడు ఆకులతో పూజించినట్లయితే తమ కోరికలు నెరవేరుతాయి. అసలు బిల్వపత్రంకి శివునికి ఉన్న సంబంధం ఏమిటి, శివునికి ఎందుకు బిల్వపత్రం అంటే అంత ఇష్టం అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివుణ్ణి లింగ రూపంలో పూజించడం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటాడని పురాణాలు చెబుతున్నాయి. శివునికి ఉపయోగించే బిల్వపత్రాలు ఎలాంటి మచ్చలు ఉండరాదు, ఆకులు చిరిగిపోయి ఉండకూడదు, ఆకులపై ఎలాంటి పురుగులు ఉండరాదు. శివునికి అభిషేకం చేయాలంటే బిల్వపత్రంతోనే చేస్తాము. మహాశివునికి బిల్వపత్రం అంటే ఎంతో ప్రీతి. అందుకే ప్రతి శివాలయంలో మారేడు చెట్టు తప్పక ఉంటుంది. ఈ బిల్వపత్రాలకు శివప్రియ అనే మరొక పేరు కూడా ఉంది. ఈ పత్రాలు ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగానూ ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. బిల్వపత్రం 3 రెమ్మలు కలిగి ఉంటుంది. దీనిలో కుడి, ఎడమ విష్ణు బ్రహ్మలు అయితే మధ్యలో కొలువుండేది మహాశివుడు. బిల్వపత్రం పొరపాటున కాలుకు తగిలితే ఆయుక్షీణం అంటారు. బిల్వపత్రాలతో మహాశివుణ్ణి పూజిస్తే కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. బిల్వ వృక్షం ఎక్కడ పుట్టింది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు తన సతితో కలిసి శివుని గురించి తపస్సు చేస్తూ ఉండగా లక్ష్మీదేవి కుడి చేతి నుండి బిల్వ వృక్షం జన్మించింది. మహాశివుడు ప్రత్యక్షమై జగద్రక్షక భారాన్ని శ్రీ మహావిష్ణువుపై ఉంచాడు. శ్రీవృక్షం అనే పేరుతో కూడా పిలిచే ఈ బిల్వ వృక్షంను దేవతలు స్వర్గంలోనూ, మందర పర్వతం పైన, వైకుంఠంలోనూ నాటారు. శివునికి ఇష్టమైన ఈ బిల్వ వృక్ష ఆకులతో ఏ రోజైనా పూజ చేయవచ్చు. వేదాల ప్రకారం శివుడే ఐశ్వర్య ప్రదాత. అందుకే మారేడు ఆకులతో ఆయనను పూజిస్తే సకల సౌభాగ్యాన్ని, సంపదను పొందవచ్చు అని ఆధ్యాత్మిక గ్రంథాలు తెలుపుతున్నాయి. అలాగే బిల్వపత్రాలను కోసే అప్పుడు కొన్ని నియమాలు పాటించడం తప్పనిసరి. ముందుగా బిల్వ వృక్షంకు నమస్కరించి బిల్వపత్రాన్ని కోయాలి. బిల్వపత్రాలను బుధ శనివారాలలో మాత్రమే కోయాలి. అలాగే అమావాస్య, పౌర్ణమి రోజులలో మరియు సోమవారం, మంగళవారం, శివరాత్రి, సంక్రాంతి ఇలాంటి పర్వదినాల్లో మారేడు దళాన్ని అస్సలు కోయరాదు. అందుకే ఈ దళాన్ని ముందు రోజే కోసి భద్రపరుచుకోవాలి. ఒకసారి అర్చన చేసిన మారేడు పత్రాలను నీటితో కరిగి మరలా వాడవచ్చు. మారేడు పత్రాలకు ఆయుర్వేదంలో ప్రత్యేక స్థానం ఉంది. మారేడు పత్రాలతో ఎన్నో అనారోగ్య సమస్యలను తగ్గించే శక్తి ఈ పత్రాలకు ఉంది. మారేడు ఆకులు శరీరంలో వేడిని తగ్గిస్తాయి. మారేడు ఆకులతో చేసిన కషాయం తీసుకోవడం వల్ల బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంటాయి. మారేడు ఆకుల కషాయం తీసుకోవడం వల్ల కొన్ని రకాల వైరస్లను కూడా దూరం చేసుకోవచ్చు. మారేడు పండు గుజ్జును తీసుకోవడం వల్ల కడుపులో అల్సర్స్ మరియు ఉదర సంబంధిత వ్యాధులు తగ్గుతాయని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. బిల్వపత్రాలు గాలిని, నీటిని శుభ్రపరుస్తాయి. అయితే చాలామంది తమ ఇంటిలో బిల్వ వృక్షం ఉండవచ్చా అని అనుమానపడతారు. ఇంటి ఆవరణలో మారేడు చెట్టును ఎలాంటి సందేహం లేకుండా పెంచుకోవచ్చు. మారేడు వృక్షం ఇంటి ఆవరణలో ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం, ఉంటే సౌఖ్యం, దక్షిణాన ఉంటే ఆపదల నుండి కాపాడబడుతుంది, పశ్చిమాన ఉంటే సంతాన అభివృద్ధి కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి.
తూర్పులో.
మారేడు చెట్టు ఎలాంటి వాతావరణంలో అయినా కరువు కాటకాలతో సంబంధం లేకుండా ఎంతటి ఉష్ణోగ్రతనైనా తట్టుకొని పెరుగుతుంది. మారేడు దళాలు కోసిన 7 రోజుల వరకు పాడవవు. బిల్వ వృక్ష పత్రం 1,00,000 బంగారు పువ్వులతో సమానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.